శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం kotabommali మండలం హరిచంద్రపురం చిట్టయ్య వలస నిమ్మడ పంచాయతీలో గురువారం గడప గడపకు ఎన్నికల ప్రచారంలో టెక్కలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి duvvada srinivas నిర్వహించారు. పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా అర్హత ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ సర్కారుకే దక్కిందని duvvada వివరించారు. జగనన్న రామరాజ్యం ఇదే విధంగా కొనసాగాలంటే, అన్ని వర్గాల ప్రజానికం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలంటే రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి అండదండలు అందించాలని పిలుపునిచ్చారు. తమ గ్రామాలకు వచ్చిన ఆత్మీయ నేతకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు చింతాడ మంజు, జడ్పీటీసీ సభ్యులు దుబ్బు వెంకటరావు మరియు ఎంపీపీ రొణంకి ఉమా మల్లయ్య, కింజరపు అప్పన్న, kotabommali సర్పంచులు, ఎంపీటీసీలు సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నదమ్ములు, తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలు. ఈ నెల 13వ తారీఖున జరగబోతున్నటువంటి పార్లమెంట్ అండ్ అసెంబ్లీ స్థానాల్లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగనన్న ఆశీస్సులతో మీ అందరి సహాయ సహకారాలతో duvvada srinivas నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. పేరాడ తిలక్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీరందరూ కూడా 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా నిమ్మాడ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత నిమ్మాడలో ఏ గుమ్మంలో కూడా ఏ ప్రభుత్వ పథకం కూడా ఆగిందని లేదు. ప్రతి గుమ్మానికి కూడా వాలంటీర్ ద్వారా అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, నాయ బ్రాహ్మణులు, రజకులు, ఆటో రిక్షా వాళ్ళకి అన్ని ప్రభుత్వాలు కూడా, అన్ని ప్రభుత్వ పథకాలు కూడా మీకు స్వయంగా అందాయి. అంతేకాక మరిన్ని కార్యక్రమాలు చేయాలి. నిమ్మాడ గ్రామంలో చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగాలు లేక ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒక మాట ఇస్తున్నాను. మరొక 4 నెలల్లో మూలపేట పోర్టు తయారవుతుంది. నిమ్మాడ గ్రామంలో కింజరాప అప్పన్న ద్వారా ఎంత మంది అయితే నిరుద్యోగులు ఉన్నారో ఆ అప్లికేషన్లన్నీ నాకు ఆ దరఖాస్తులన్నీ ఇస్తే నిమ్మాడలో కూడా ఉద్యోగాల్లో పోర్టులో పెట్టిస్తానని, నిమ్మాడలో ప్రభుత్వ పథకాలన్నీ అందిస్తామని ఇప్పటికే 80 ఇళ్ళు ఇచ్చాము, 72 పెన్షన్లు ఇచ్చాము. ప్రభుత్వ పథకాలన్నింటి ద్వారా 5 ఏళ్లలో 12 కోట్ల రూపాయలు నిమ్మాడ పంచాయతీకి ఇవ్వడం జరిగిందని. కావున ప్రజలందరూ కూడా రానున్న ఎన్నికల్లో తిలక్ గారిని, నన్ను ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా నిమ్మాడ ప్రజలందరికీ, పంచాయతీ ప్రజలందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.